వైజయంతి గారేమో పల్లవినికి చెప్తారనమాట, వెళ్ళి చరణ్ని తీసుకురా అని చెప్పి. ఇక పల్లవి ఏమో చరణ్కి చెప్తుంది, నీకు ఒక షాకింగ్ న్యూస్ పదా అని చెప్పి వైజయంతి గారి దగ్గరికి తీసుకొస్తుంది. ఇక అప్పుడు చరణ్ రావడంతో, మేడం మీరు నన్ను పిలిచారంట, రమ్మన్నారంట, ఈ పల్లవి తీసుకురొచ్చింది నన్ను ఇక్కడికి అని చెప్పి చరణ్ చెప్తూ ఉంటాడు. అప్పుడు వైజయంతి అవును నీకు ఒక సర్ప్రైజ్ అని చెప్పి వైజయంతి చెప్తూ ఉంటే అప్పుడు మనసులో అనుకుంటాడు చరణ్, ఈ పల్లవి ఏమో షాకింగ్ అంది, ఈవిడేమో సర్ప్రైజ్ అంది, ఏమై ఉంటుందో అని చెప్పి అలా చూస్తూ ఉంటే ఇక వైజయంతి చెప్తుంది, ఈ పల్లవిని నా దగ్గర నేను జూనియర్గా నేను ట్రైనింగ్ ఇద్దామనుకుంటున్నాను, తన్ని నేను జాయిన్ చేసుకున్నాను అని చెప్పి వైజయంతి చెప్పడంతో ఒక్కసారిగా అలా గుండెని పట్టుకొని సోఫాలో అలా పడిపోతాడనమాట చరణ్. ఇక ఏమైంది చరణ్కి అని చెప్పి ఇటు పల్లవి అటు వైజయంతి చూస్తూ ఉంటారు. ఇక ఆ తర్వాత ఇటు పల్లవి చరణ్ ఇంటికి వస్తారనమాట. ఇక హాల్లో అందరూ ఉంటారు, ఇటు సుమలత వీళ్ళంతా కూడా బామ్మ. ఇక చరణ్ ఏమో సోఫాలో కూర్చుంటాడు. ఇక అక్కడే పల్లవి పక్కన నుంచి ఉంటుంది. ఏమైందిరా, ఏంటా నువ్వు చెప్పేది అని చెప్పి సుమలత అడుగుతూ ఉంటే, అవును బామ్మ, అవునమ్మా, నేను వెళ్ళాను వైజయంతి గారి దగ్గరికి, ఆ వైజయంతి గారే చెప్పారు ఈ పల్లవిని జాయిన్ చేసుకుంది తన దగ్గర, తనకి ట్రైనింగ్ ఇస్తుందంట అని చెప్పి అనగానే ఇక అప్పుడు బామ్మ అంటే ఇప్పుడు ఎంగేజ్మెంట్ క్యాన్సిల్ కానట్టే కదా, ఎంగేజ్మెంట్ అవబోతున్నట్టే కదా అని చెప్పి, మీరే కదా రూల్ ప్రకారం ఎంగేజ్మెంట్ అవుతుంది కదా, మీరే అన్నారు వైజయంతి దగ్గర జాయిన్ అవుతే పల్లవికి చరణ్కి ఎంగేజ్మెంట్ అని, సో ఇక ఈ ఎంగేజ్మెంట్ని ఆపే ప్రసక్తే లేదు అని బామ్మ అంటూ ఉంటే పల్లవి నవ్వుతూ ఉంటుంది. ఇక చరణ్ ఏమో ఏం చేయలేక సైలెంట్గా ఉండిపోతాడు. సో ఇంతే అండి ప్రోమోలో చూపించింది. ప్రోమో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.